ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఎస్ మణి. ముఖ్యాంశాలు. దేశంలో తొలి vertical lift railway sea bridge Pamban వంతెనను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు ప్రారంభించారు. శ్రీరామనవమి సందర్భంగా రాష్టపతి, ఉపరాష్టపతి, ప్రధానమంత్రి దేశ ప్రజలకు పండుగ శుభాకాంక్షలు తెలిపారు. అయోధ్యలో బాలరాముని ఆలయంలో శ్రీరామనవమి వేడుకలు వైభవంగా జరుగుతున్నాయి. రాష్ట ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ రేపు, ఎల్లుండి అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం జిల్లాలో పర్యటిస్తారు. పోలవరం నిర్మాణాన్ని సకాలంలో పూర్తి చేసేందుకు కేంద్రం కట్టుబడి ఉందని భారతీయ జనతా పార్టీ రాష్ట అధ్యక్షురాలు పురంధేశ్వరి తెలిపారు. ఇక వార్తల్లోని వివరాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు తమిళనాడులో పర్యటిస్తున్నారు. ఈ సందర్భంగా దేశంలో తొలి vertical lift railway sea bridge Pamban వంతెనను ప్రధాని రిమోట్ పద్దతిలో ప్రారంభించి జాతికి అంకితం చేశారు. ఈ పర్యటనలో భాగంగా రామేశ్వరం తాంబరం ప్రత్యేక రైలును ప్రధాని ప్రారంభించారు. అనంతరం రామేశ్వర ఆలయాన్ని సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ప్రధాని మాట్లాడుతూ,
Vanakkam Ena Ambu Tamil Sondangale. Friends, I feel blessed that I could pray at the Ramanath Swami temple today. On this special day, I got the opportunity to hand over development project worth eight thousand three hundred crore rupees. This rail and road project will boost connectivity in Tamil Nadu. I congratulate my brothers and sisters in Tamil Nadu for these projects.
Sri Rama Navami సందర్భంగా రాష్టపతి ద్రౌపది ముర్ము, ఉపరాష్టపతి జగదీప్ ధన్ఖడ్, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దేశ ప్రజలకు పండుగ శుభాకాంక్షలు తెలిపారు. శ్రీరాముడి జీవిత ప్రయాణం సత్యం, ధర్మం, నీతి మార్గాన్ని అనుసరించడానికి అందరికీ ప్రేరణగా నిలుస్తుందని రాష్టపతి తన సందేశంలో పేర్కొన్నారు. రాముని ఆశీస్సులు దేశాన్ని అన్ని విషయాలలో మార్గనిర్దేశనం చేస్తూనే ఉంటాయని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆశాభావం వ్యక్తం చేశారు. రాష్ట గవర్నర్ ఎస్ అబ్దుల్ నజీర్, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, వైఎస్సార్సీపీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి శుభాకాంక్షలు తెలిపారు. అయోధ్యలో బాలరాముని ఆలయ నిర్మాణం తర్వాత రెండో శ్రీరామనవమి వేడుకలు వైభవంగా కొనసాగుతున్నాయి. ఈ మధ్యాహ్నం పన్నెండు గంటలకు భానుడి సూర్యకిరణాలు బాలరాముడి నుదుటిపై తిలకం దిద్దాయి. కాగా తెలుగు రాష్ట్రాల్లో ఘనంగా శ్రీరామనవమి వేడుకలు ఘనంగా జరిగాయి. ఆయా ప్రాంతాల్లో భక్తులు ఆలయాలకు తరలివెళ్లి దేవతామూర్తులను దర్శించుకుంటున్నారు.
శ్రీరామనవమి సందర్భంగా భద్రాచలంలో శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం కన్నుల పండువగా సాగింది. మిథిలా మైదానంలో ఈ కళ్యాణ క్రతువును ఆలయ పండితులు శాస్త్రోక్తంగా నిర్వహించారు. వైఎస్సార్ కడప జిల్లాలోని ఒంటిమిట్ట శ్రీ కోదండరాముని ఆలయంలో శ్రీరామనవమి వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఈ ఉత్సవాలలో భాగంగా ఈరోజు ధ్వజారోహణం కార్యక్రమాన్ని నిర్వహించారు. పదకొండవ తేదీన సీతారాముల కళ్యాణం జరగనుంది. తిరుమలలో శ్రీరామనవమి వేడుకలు వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రంగనాయకుల మండపంలో శ్రీ సీతా లక్ష్మణ సమేత హనుమంతుల వారి ఉత్సవర్లకు స్నపన తిరుమంజనం నిర్వహించారు. ఈ రోజు సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు హనుమంత వాహన సేవ జరగనుంది. ఆ తరువాత రాత్రి తొమ్మిది గంటల నుండి పది గంటల నడుమ బంగారు వాకిలి చెంత శ్రీరామనవమి ఆస్థానాన్ని వేడుకగా తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులు నిర్వహించనున్నారు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ సంజీవ్ ఖన్నా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. జస్టిస్ సంజీవ్ ఖన్నాకు ఆలయ మహాద్వారం వద్ద తిరుమల తిరుపతి దేవస్థానం కార్యనిర్వహణాధికారి జె శ్యామలారావు, అదనపు కార్యనిర్వహణాధికారి సిహెచ్ వెంకయ్య చౌదరి ఘనంగా స్వాగతం పలికి స్వామివారి దర్శనం కల్పించారు. రాష్ట ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ రేపు, ఎల్లుండి అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం జిల్లాలో పర్యటించనున్నారు. రేపు ఉదయం ఎనిమిది గంటలకు హైదరాబాద్ నుంచి విశాఖపట్నం విమానాశ్రయానికి ఆయన చేరుకుంటారు. అక్కడి నుంచి రోడ్డు మార్గాన అల్లూరి సీతారామరాజు జిల్లా డుంబ్రిగుడ మండలం పోతంగి పంచాయతీ చాపరాయి వద్దకు వెళతారు. ఉదయం ముత్యాలమ్మ గుడికి చేరుకుని అమ్మవారిని దర్శించుకుంటారు. అనంతరం పెదపాడు గ్రామానికి కాలినడకన చేరుకుని పీఎం జన్మన్ రహదారుల నిర్మాణానికి శంకుస్థాపన చేస్తారు. ఇదే గ్రామంలో మోదమాంబ బాట నిర్మాణానికి శంకుస్థాపన చేస్తారు. అనంతరం ప్రజలతో సమావేశమవుతారు. ఎనిమిదవ తేదీ ఉదయం సుంకర్మెట్ట గ్రామంలో ఎకో టూరిజం ప్రాజెక్టుకు శంకుస్థాపన చేస్తారని అధికారులు తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. పోలవరం నిర్మాణాన్ని సకాలంలో పూర్తి చేసేందుకు కేంద్రం కట్టుబడి ఉందని భారతీయ జనతా పార్టీ రాష్ట అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి తెలిపారు. పోలవరం ప్రాజెక్టు ఎత్తు విషయంలో కాంగ్రెస్ పార్టీ చేస్తున్న ఆరోపణలను ఆమె తోసిపుచ్చారు. ఎత్తు ఎంత ఉండాలనేది కేంద్ర రాష్ట ప్రభుత్వాల పరిధిలోని విషయమని పేర్కొంటూ,
నిర్వాసితుల్ని పరిగణలోకి తీసుకోవాలి, పెంచడం వల్ల జరిగేటువంటి ముంపు ఏదైతే ఉందో పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. వీటన్నిటి మీద కూడా ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడుతూనే వస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం మాట్లాడుకుని నిర్ధారించుకున్నటువంటి హైట్ కి నిర్మాణం జరుగుతుంది. పదిహేను వేల కోట్ల రూపాయలు ఏడీబీ మాధ్యమంగా ఇప్పించామండి. పదకొండు వేల కోట్ల రూపాయలు హడ్కో మాధ్యమంగా ఇచ్చాం. రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అంతకు ముందు కేంద్ర ప్రభుత్వం ఇచ్చింది. ఇరవై వేల కోట్ల రూపాయలతోటి ఔటర్ రింగ్ రోడ్ నిర్మాణం జరుగుతుంది. ఇరవై తొమ్మిది వేల కోట్ల రూపాయలతోటి అనంతపురం నుండి అమరావతికి డైరెక్ట్ రోడ్డు వేస్తున్నాం.
ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో భాగంగా ఈరోజు హైదరాబాద్లోని ఉప్పల్ స్టేడియంలో Gujarat Titans, Hyderabad Sunrisers మధ్య మ్యాచ్ జరగనుంది. రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ స్టేడియంలో రాత్రి ఏడు గంటల ముప్పై నిమిషాలకు మ్యాచ్ మొదలవుతుంది. విజయంతో ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు సీజన్ ఆరంభించిన సన్ రైజర్స్ హైదరాబాద్ వరుసగా మూడు మ్యాచుల్లో ఓడిపోయింది. దీంతో పాయింట్ల పట్టికలో పదవ స్థానంలో నిలిచింది. ఇక మరోవైపు తొలి ఓటమి తర్వాత వరుసగా రెండు మ్యాచుల్లో గెలిచిన గుజరాత్ టైటాన్స్ పాయింట్ల పట్టికలో టాప్ ఫైవ్లో నిలిచింది. ప్రభుత్వ ఆదేశాలతో గుంటూరు జిల్లా వ్యాప్తంగా మాదక ద్రవ్యాల అక్రమ రవాణాపై ఉక్కుపాదం మోపుతున్నామని గుంటూరు జిల్లా అడిషనల్ ఎస్పీ రవికుమార్ స్పష్టం చేశారు. గంజాయి విక్రయించినా, సేవించినా చట్టప్రకారం కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఆయన హెచ్చరించారు. గుంటూరు జిల్లా మంగళగిరి గ్రామీణ పోలీస్ స్టేషన్లో ఆయన మీడియాతో మాట్లాడుతూ కళాశాల విద్యార్థులే లక్ష్యంగా గంజాయి విక్రయిస్తున్న నలుగురు వ్యక్తులను అరెస్టు చేసినట్లు పేర్కొంటూ,
ఇద్దరు అనుమానాస్పద వ్యక్తులు పోలీస్ బీట్ వాళ్ళకి, డే బీట్ వాళ్ళకి తారసపడడం జరిగింది. వాళ్ళు అనుమానాస్పదంగా కనిపించడంతో ఒకసారి వెరిఫై చేస్తే మనకి కొంత ఎండిఎంఏ అనే సింథటిక్ డ్రగ్, అలాగే కొంత గాంజా కూడా పొజిషన్ నుంచి మనకు దొరకడం జరిగింది. ఎక్కువ రేటుకి నమ్మకస్తులోకి సప్లై చేయడం జరుగుతూ ఉంది. సో ఇవన్నీ కూడా మనము ఇన్వెస్టిగేషన్లో మనం తీసుకున్న ప్రాథమికంగా రావడం జరిగింది. సో ఇది బేస్ చేసుకుని మనము లికప్ చేయడం జరిగింది.
వాతావరణం. రాష్ట్రంలోని ప్రస్తుత వాతావరణ పరిస్థితులను అమరావతిలోని భారత వాతావరణ కేంద్రం అధికారి ఎల్ నారాయణ కొద్దిసేపటి క్రితం ఆకాశవాణి విజయవాడ కేంద్ర ప్రాంతీయ వార్తా విభాగానికి తెలియజేస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్, యానాం మరియు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో తేలికపాటి నుండి ఒక మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన ఈదురుగాలులు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. మరియు రాయలసీమలో తేలికపాటి నుండి ఒక మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు ఒకటి లేదా రెండు చోట్ల సంభవించే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన ఈదురుగాలులు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. మరియు రేపు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్, యానాం మరియు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్, రాయలసీమల్లో తేలికపాటి నుండి ఒక మోస్తారు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది.
కృష్ణా జిల్లా మచిలీపట్నంలోని కృష్ణా విశ్వవిద్యాలయంలో పోస్టు గ్రాడ్యుయేట్ పీజీ కోర్సులో చేరే విద్యార్థులకు నిర్వహించే ప్రవేశ పరీక్షకు దరఖాస్తులు స్వీకరిస్తున్నట్లు విశ్వవిద్యాలయం అడ్మిషన్స్ డైరెక్టర్ ఎల్ సుశీల తెలిపారు. పీజీ సెట్ రెండు వేల ఇరవై ఐదును రాష్ట ప్రభుత్వం విడుదల చేసిందని, ఈ నెల ముప్పై వరకు దరఖాస్తులు స్వీకరిస్తున్నట్లు తెలిపారు. డిగ్రీ పూర్తయిన విద్యార్థులతో పాటు డిగ్రీ ఆఖరి ఏడాది చదువుతున్న విద్యార్థులు దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పించామన్నారు. ఈ పరీక్షల్లో ఉత్తీర్ణత సాధించిన వారికి ఫీజు రీయింబర్స్మెంట్ వర్తిస్తుందని తెలిపారు.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. దేశంలో తొలి vertical lift railway sea bridge Pamban వంతెనను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు ప్రారంభించారు. శ్రీరామనవమి సందర్భంగా రాష్టపతి, ఉపరాష్టపతి, ప్రధానమంత్రి దేశ ప్రజలకు పండుగ శుభాకాంక్షలు తెలిపారు. అయోధ్యలో బాలరాముని ఆలయంలో శ్రీరామనవమి వేడుకలు వైభవంగా జరుగుతున్నాయి. రాష్ట ఉప ముఖ్యమంత్రి కె పవన్ కళ్యాణ్ రేపు, ఎల్లుండి అల్లూరి సీతారామరాజు, విశాఖపట్నం జిల్లాలో పర్యటిస్తారు. పోలవరం నిర్మాణాన్ని సకాలంలో పూర్తి చేసేందుకు కేంద్రం కట్టుబడి ఉందని భారతీయ జనతా పార్టీ రాష్ట అధ్యక్షురాలు పురంధేశ్వరి తెలిపారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంకాలం ఆరు గంటల పది నిమిషాలకు ప్రాంతీయ వార్తలు వింటారు.